హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel అండి. ఫిబ్రవరి ఉద్యోగులకు ఫిబ్రవరి 27న చలో విజయవాడకు అయితే సిద్ధం కండి అని అయితే ఏపీజేఏసీ పిలుపునిచ్చిందండి. సో కనీసం మనుషులుగా అయినా గుర్తించండి కూడా అంటున్నారు. సో ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం వీడియోలో. ఇది కల్పితం కాదండి, వార్తాపత్రికలో ప్రింట్ అయిన న్యూసే అండి ఇది. సో కాబట్టి అదే నేను ఇప్పుడైతే మీకు చెప్పబోతున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ ఉన్నట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేది ఎప్పటికప్పుడు అయితే మీ వరకు రీచ్ అవుతాయి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. 20న చలో విజయవాడకు సిద్ధం కానీ ఏపీజేఏసీ ఉద్యోగ సంఘాలు చేసి పిలుపండి. ప్రభుత్వ ఉద్యోగుల మనోభావాలకు వ్యతిరేకంగా వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా వ్యవహరిస్తుందన్న ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హృదయరాజ్ గారు అయితే ఈ విధంగా ఆరోపించారండి. ఉద్యోగ సంఘాల జేఏసీ పిలుపు మేరకు విజయవాడ నగర శాఖలో అయితే గాంధీనగర్లో అలంకార్ థియేటర్ సమీపంలో గల ధర్నా చౌక్లో శనివారం నిర్వహించిన నిరసన ధర్నా కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా అయితే హాజరయ్యారు. ఇటీవల ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య మొత్తంగా చూస్తే ఉద్యోగులతో పాటు పెన్షనర్లు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న వారు, ప్రభుత్వ రంగ సొసైటీలో విధులు నిర్వహిస్తున్న వారు అందరినీ కలిపితే దాదాపుగా 15 లక్షలండి. అక్షరాల 15 లక్షల మంది అయితే ఉన్నారు. సో అందరికీ ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలిపే హక్కు అయితే ఉంటుందని అయితే ఆయన హృదయరాజు గారు ఈ విధంగా అన్నారు. ప్రతి ఉద్యోగి దీని సరైన సమయంలో ప్రభుత్వానికి తన సత్తా చాటేందుకు సిద్ధంగా ఉండాలని అయితే పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ జిల్లా ఎన్జిఓ సంఘ అధ్యక్షులు ఏ విద్యాసాగర్ మాట్లాడుతూ, మన ఆందోళనకు ప్రభుత్వం దిగి వచ్చి సమస్యలను పరిష్కరించకపోతే త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని అన్నారు. ప్రభుత్వం ఉద్యోగులను కనీసం మనుషులుగా కూడా గుర్తించకపోవడం బాధాకరమని కూడా ఆయన పేర్కొనడం జరిగింది. సో ఈ నెల 27న, ఫిబ్రవరి 27న ఏదైతే చలో విజయవాడ కార్యక్రమం ద్వారా ఉద్యోగుల సత్తా ఏమిటో ప్రభుత్వానికి చూపాలని అయితే అంటున్నారు. రాష్ట్ర ఎన్జిఓ కార్యనిర్వాహక కార్యదర్శి జగదీష్ గారు, రాష్ట్ర అధ్యక్షులు, సో తదితరులు అయితే ఈ ఏదైతే సంఘం మీటింగ్లో అయితే పాల్గొని ఈ విధంగా విజయవంతం అయితే చేశారండి. సో మనం చూసుకోవచ్చు, ప్రభుత్వానికి అయితే నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. అలాగే జిల్లా తాలూకా ఆఫీసులలో కూడా ఎదుట బైఠాయించి కూడా నిరసన తెలిపారు. సో ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అయితే తెలుపుతూనే ఉన్నారు. అప్పటికీ ప్రభుత్వం దిగి రాకపోతే 27న చలో విజయవాడకైతే సిద్ధం కమ్మని అయితే ఈ విధంగా పిలుపునైతే ఇచ్చారండి బహిరంగంగా. సో ప్రతి ఉద్యోగి ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, పెన్షనర్ కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, మేనేజ్మెంట్ డైరెక్టర్, ఎటువంటి పొజిషన్లో ఉన్నా సరే ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క జీతాల కోసం పోరాడే హక్కు అయితే ఉంది. 15 లక్షల మంది దాదాపుగా ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి ప్రాథమిక హక్కు అయితే ఉంటుంది. సో మీరు సమయం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలని అయితే ఈ విధంగా హృదయరాజు గారు అయితే మనకు పిలుపునివ్వడం జరిగిందండి. సో ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం ప్రకారం అయితే ఇలా అయితే ఉంది. సో మీకైతే ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మన యూస్ఫుల్ కంటెంట్ కోసం మన PDF Raja YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.